తదుపరి మహిమ. శ్రీ PVNM Sharma గారు తమ అనుభవములను ఈ విధముగా వివరించినారు. ఒకరోజు శ్రీ దత్తస్వామి ఉదయము 9 గంటల నుండి మధ్యాహ్నము 1 గంట వరకు శివతత్వమును గురించి అనర్గళముగా వివరించినారు. శ్రీ శర్మ గారు సరిగ్గా ఉదయం 9 గంటలకు బయలుదేరి శ్రీ దత్తస్వామిని దర్శించి వారికి నమస్కరించి తిరిగి ఉదయం 9:30 గంటలకు తమ కార్యాలయమునకు వెళ్ళవలెనని భావించినారు. ఆనాటి వారి అనుభవము వారి మాటలలోనే. నేను శ్రీ దత్తస్వామి వారి ప్రవచనమును వింటున్నప్పుడు నేను అన్నీ మర్చిపోయి ప్రవచనము ముగిసే వరకు అక్కడే కూర్చుండిపోయాను. ఆ రోజు కార్యాలయమునకు వెళ్ళుటకు సమయము బాగా మించిపోవుట వలన ఆ రోజు సెలవు కోసం దరఖాస్తు చేయవలెనని అనుకున్నాను. అప్పుడు శ్రీ దత్తస్వామి, ఇప్పుడు మీరు మీ కార్యాలయమునకు వెళ్ళవచ్చు, మీ పై అధికారి ఈరోజు మీ కార్యాలయమునకు ఇంకా రాలేదు అని చెప్పినారు. అందులకు నేను కొంచెం సందిగ్ధముగా ఉన్నప్పుడు శ్రీ దత్తస్వామి కార్యాలయమునకు వెళ్ళమని పట్టుబట్టుటతో నేను నా కార్యాలయమునకు వెళ్ళి శ్రీ దత్తస్వామి వారు చెప్పిన విధముగానే ఆ రోజు అప్పటి వరకు నా మేనేజరు కార్యాలయమునకు రాలేదని కనుగొన్నాను. మరి ఒక మహిమ. ఒకరోజు నేను శ్రీ దత్తస్వామితో సత్సంగములో ఉండుట వలన నా కార్యాలయమునకు వెళ్ళుట ఆలస్యము చేసినాను. శ్రీ దత్తస్వామి అకస్మాత్తుగా నా మేనేజరు ఆఫీసులో నా కొరకు ఆతృతతో ఎదురు చూస్తున్నారని, నేను వెంటనే నా కార్యాలయమునకు వెళ్ళవలసినదిగా నన్ను ఆజ్ఞాపించినారు. నేను కార్యాలయమునకు వెంటనే బయలుదేరి వెళ్ళినాను. నా కార్యాలయమునకు వెళ్ళిన వెంటనే శ్రీ దత్తస్వామి వారు చెప్పినట్లుగా నేను మాత్రమే చేయగలిగిన ఒక అత్యవసరమైన పని నిమిత్తము నా మేనేజరు నా కొరకు ఆతృతతో ఎదురు చూస్తున్నారని నేను తెలుసుకొనగలిగినాను. మరి ఒక మహిమ. నేను శ్రీ దత్తస్వామిని నా బైకు వెనుక కూర్చోపెట్టుకుని వెళ్తున్నాను. అసంబద్ధమైన నియమములను కారణములుగా చూపుతూ ఒక కానిస్టేబులు నన్ను ఆపాడు. అతను నన్ను లంచం అడిగినాడు. అతనికి ఎప్పటిలాగే కొంత డబ్బు ఇవ్వడానికి నేను నా జేబులో చేయి పెట్టినాను. లంచము ఇచ్చుట పాపము అని చెప్పి శ్రీ దత్తస్వామి నన్ను నివారించినారు. అది చూసిన కానిస్టేబులు మరింత కోపంగా మారిపోయినాడు.
ఇంతలో ఆ మేమున్న ప్రదేశమునకు సమీపములో ఒక ప్రమాదము చోటు చేసుకొనినది. వెంటనే మమ్మల్ని వదిలి ఆ కానిస్టేబులు ప్రమాదము జరిగిన ప్రదేశమునకు పరిగెత్తినాడు. వెంటనే శ్రీ దత్తస్వామి నన్ను ఆ ప్రదేశము నుండి వెళ్ళవలసినదిగా చెప్పినారు. ఆ ప్రమాదము జరిగిన ప్రదేశము మీదుగా నేను వెళ్తూ అక్కడ ఎటువంటి ప్రమాదము జరగలేదని, ఎవరికీ ఎటువంటి గాయములు కాలేదని నేను గమనించినాను. శ్రీ దత్తస్వామి ఆ కానిస్టేబుల్ దృష్టిని ఆకర్షించుటకు తామే స్వయముగా ఆ ప్రమాద దృశ్యమును సృష్టించినారని శ్రీ దత్తస్వామి నాకు తరువాత చెప్పినారు. మరి యొక్క మహిమ. డాక్టర్ అన్నపూర్ణ గారు తమ అనుభవములను ఈ విధముగా వివరించినారు. వారి మాటలలోనే, కేరళలోని ఎర్నాకుళంలో నివసించు డాక్టర్ అన్నపూర్ణ గారు వారి అనుభవమును వారి మాటలలో ఈ విధముగా వివరించినారు. శ్రీ దత్తస్వామి సృష్టించిన అద్భుతమైన సువాసనలను గురించి శ్రీ శర్మగారిని నేను అడిగి తెలుసుకొనుచున్నాను. ఆ సమయములో నేను శర్మగారు వ్యర్థములతో నిండి ఉన్న ఒక వీధిలో వెళ్ళుచున్నాము. అకస్మాత్తుగా ఆ దుర్వాసన స్థానములో కమల సుగంధపు అనుభూతిని మేమిద్దరము పొందినాము. నేను అద్దెకు తీసుకున్న మా ఇంటికి వెళ్ళినాము. మా ఇంటి ఓనరు మిస్టర్ జేవియర్ అను ఒక క్రిస్టియన్. ఆయన నాకు ఇల్లు అద్దెకు ఇచ్చే సమయములో ఒక షరతును పెట్టినారు. ఆ షరతు ఏమనగా, నేను హిందువు కనుక హిందువులు పూజా విధానములో భాగమైన కర్పూర హారతులు, సువాసన కొరకు వెలిగించు అగరవత్తులను నేను వెలిగించరాదు అని ఖచ్చితముగా చెప్పినాడు. నేను ఆ షరతుకు అంగీకరించాను. ఆ రోజు మేము ఇంటికి చేరుకున్నప్పుడు కర్పూరం యొక్క సువాసన ప్రారంభమైనది. ఆ సువాసన నేను అద్దెకు ఉంటున్న భాగమే కాక ఓనర్ గారి భాగములోనికి కూడా ప్రవేశించినది. నేను ఎటువంటి కర్పూరమును లేదా అగరవత్తులను వాడనని నాకు చెప్పారు. కానీ ఇదేమిటి, ఇవాళ కర్పూరపు సుగంధము ఎలా వస్తున్నదని గట్టిగా అరుస్తూ మా ఇంటి భాగములోనికి వచ్చాడు. అప్పుడు మేము వారితో మా ఇంట్లో ఎటువంటి కర్పూరమును వెలిగించలేదని చెప్పినాము. కానీ మేము చెప్పిన మాటలను అతను విశ్వసించలేదు. మా ఇంటి మొత్తమును నిశితముగా పరిశీలించినను ఎటువంటి కర్పూరపు ఛాయలను కూడా అతడు కనుగొనలేకపోయినాడు.
అప్పుడు మేము శ్రీ దత్తస్వామిని గురించి అతనికి చెప్పినాము. ఈ కర్పూరపు సుగంధము వారి మహిమ వల్లనే వచ్చినది అని చెప్పి భక్తులకు శ్రీ దత్తస్వామి అనుగ్రహించిన ఇతర సువాసనల అనుభవములను గురించి వివరించినాము. అప్పుడు శ్రీ దత్తస్వామి వారి మహిమ ప్రదర్శన వల్ల ఈ సువాసన వెలువడినదని శ్రీ దత్తస్వామి వారి శక్తిని అతడు అంగీకరించినాడు. మరి ఒక మహిమ, శ్రీ రమణయ్య గారు శ్రీ శర్మగారు కలిసి నడుస్తున్నారు. ఆ సమయమునకు కొంచెము ముందు భక్తులకు అనుగ్రహించబడిన సుగంధములు పరమాత్మ ఇచ్ఛానుసారముగా అందరికీ లేదా అందరిలో కొందరికి మాత్రమే రావచ్చు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. శ్రీ రమణయ్య గారు శ్రీ శర్మగారిని అటువంటి మహిమకు అసలు అవకాశం ఉంటుందా అని అడిగినారు. వెంటనే అకస్మాత్తుగా శ్రీ రమణయ్య గారికి కమల సుగంధము వచ్చినది. తమ ప్రక్కనే నడుస్తున్న శ్రీ శర్మ గారికి ఎటువంటి కమల సుగంధము రాలేదు. ఈ విధముగా 4 రోజుల పాటు శ్రీ రమణయ్య గారు శ్రీ శర్మ గారు కలిసి ఉన్నప్పుడల్లా జరిగినది. మరి ఒక మహిమ, శ్రీ అజయ్ యూటీఐలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఒకసారి యూటీఐ మార్కెట్లో చాలా దెబ్బతిన్న పరిస్థితిలోకి వెళ్ళిపోయినది. అప్పుడు శ్రీ దత్తస్వామి అజయ్తో మాట్లాడుచూ, మీరు స్వామికి చాలా సేవ చేశారు, అందువల్ల మీ యూటీఐ నెంబర్ 1 స్థానానికి వస్తుంది అని చెప్పినారు. ఆ రోజు నుండి యూటీఐ చాలా వేగంగా అభివృద్ధి పదములోకి వచ్చి మళ్ళీ మొదటి స్థానానికి వచ్చినది. ఒకసారి షేర్ మార్కెట్ బాగా పడిపోవుట జరిగినది. ఆ సమయంలో అజయ్కి గల ముఖ్యమైన పెట్టుబడిదారుల పెట్టుబడుల విలువలు భారీగా క్షీణించినాయి. అప్పుడు అజయ్ శ్రీ దత్తస్వామితో, మీరు నా యందు దయవహించి ఈ సంక్షోభము నుండి నన్ను రక్షించవలెనని, లేని ఎడల ఆ పెట్టుబడిదారులు నాపై బాంబుతో దాడి చేసినంత ఒత్తిడి తీసుకువస్తారు, నన్ను మీరు తప్పక రక్షించవలెనని ప్రాధేయపడినాడు. శ్రీ దత్తస్వామి అజయ్తో మాట్లాడుతూ, కాలభైరవ స్వామి ఈ షేర్ మార్కెట్కు సంబంధించిన ప్రధాన దైవము. రేపు ఒక్కరోజు షేర్ మార్కెట్టును పెంచవలసినదిగా నేను ఆయనకు చెప్తాను. ఆ రోజున మీరు మీ పెట్టుబడిదారులనందరినీ తమ పెట్టుబడులను వెనుకకు తీసుకొనమని చెప్పండి.
ఆ రోజు వారు తమ పెట్టుబడులను ఎటువంటి నష్టము లేకుండా ఉపసంహరించుకొనగలరు అని చెప్పినారు. కానీ ఈ విషయమును మీరు పూర్తిగా రహస్యముగా ఉంచవలెను. ఎందువలననగా సాధారణముగా నేను ప్రాపంచిక విషయములలో జోక్యము చేసుకొనకూడదు అని అజయ్కి చెప్పినారు. అజయ్ అందులకు అంగీకరించినాడు. నేను కూడా ఈ మహిమకు సాక్షిని. మరుసటి రోజు మార్కెట్ ఊహించలేని విధముగా పెరుగుదలను నమోదు చేసుకున్నది. అజయ్కి ఉన్న ముఖ్యమైన పెట్టుబడిదారులందరూ తమ పెట్టుబడులను ఎటువంటి నష్టం లేకుండా ఉపసంహరించుకొనగలిగినారు. దీనికి గల కారణము శ్రీ దత్తస్వామి వారి అనుగ్రహము వలన వారి పెట్టుబడులను ఎటువంటి నష్టము లేకుండా ఉపసంహరించుటకు అవసరమైన మేరకు మాత్రమే షేరు మార్కెట్టు ఖచ్చితముగా ఆ రోజు పెరుగుదలను నమోదు చేసుకున్నది. మరి ఒక మహిమ, శ్రీ దత్తస్వామి వారి తండ్రి గారు సుప్రసిద్ధ జ్యోతిష్యులు. ఒకసారి అజయ్ జాతకమును వారు పరిశీలించి మీకు త్వరలో సముద్ర తీరములో ఉన్న ప్రదేశమునకు బదిలీకి అవకాశము ఉన్నదని చెప్పినారు. అతి తక్కువ సమయములో అజయ్ ముంబైకి బదిలీ చేయబడినాడు. కొన్ని అనివార్యమైన వ్యక్తిగత కారణముల వలన బదిలీపై వెళ్ళుటకు అజయ్ చాలా అయిష్టంగా ఉన్నాడు. శ్రీ దత్తస్వామితో అజయ్ ఇలా అన్నాడు, నా జాతకము ప్రకారము మీ తండ్రి గారు ఈ బదిలీని గురించి ముందుగానే నాకు చెప్పినారు. కానీ ఇప్పుడు ఏం చెయ్యాలి స్వామి అని అడిగినారు. శ్రీ దత్తస్వామి అజయ్తో మాట్లాడుచూ, మీ జాతకమును అనుసరించి మీకు ఈ బదిలీకి అవకాశము ఉన్నది అని చెప్పినారు. నేను ఇప్పుడు మీ బదిలీకి సంబంధించి మీ జాతకమును మారుస్తాను చూడండి అని చెప్పినారు. అజయ్ తన కార్యాలయము ముందు దిగులుగా నిలబడి ఉన్నాడు. ఒక బిచ్చగాడు అజయ్ వద్దకు వచ్చి, చింతించకండి, మీరు ఎక్కడికి వెళ్ళరు, మీరు ఇక్కడే ఉంటారు. మీ వెనుక విధిని దాని చక్రమును తిప్పగల వ్యక్తి మీ ప్రక్కనే నిలబడి ఉన్నారు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయినారు. వెంటనే అజయ్ ఆశ్చర్యపోయినాడు. తేరుకుని కొంతసేపటికి ఆ బిచ్చగానికి కొంత ధనమును ఇవ్వవలెనని అతని కొరకు బయటకు వెళ్ళినాడు. ఆ కొన్ని క్షణములలోనే ఆ బిచ్చగాడు అక్కడ కనపడలేదు. అతను మాయమైపోయినాడు. అప్పుడు శ్రీ దత్తస్వామి అజయ్ కార్యాలయములోనికి మొట్టమొదటిసారి వచ్చినారు. అజయ్తో శ్రీ దత్తస్వామి మాట్లాడుచూ, నీ వద్ద నుండి ధనమును తర్వాత నేను తీసుకుంటాను అని చెప్పినారు.
బదిలీ ఉత్తర్వులను అజయ్ బాసు అమలుపరిచినారు. దాని ప్రకారము అజయ్ విజయవాడ నుండి రిలీవ్ చేయబడినాడు. అప్పుడు అకస్మాత్తుగా బదిలీ ఆర్డర్ను నిలిపివేస్తూ కార్పొరేట్ కార్యాలయం చైర్మన్ నుండి ఫోన్ సందేశం వచ్చినది. అజయ్కు వచ్చిన బదిలీ ఉత్తర్వులు శ్రీ దత్తస్వామి వారి అనుగ్రహము వలన వెనుకకు తీసుకొనబడినాయి.